హాయ్ అండి, మేమైతే ఏలూరులో ఉన్న సిఎంఆర్ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ చాలా చాలా మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి. రాబోయే క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, అలాగే పొంగల్ కోసం మంచి ఆఫర్స్ అయితే పెట్టారనమాట. మేమైతే సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. ఫస్ట్ రావడంతోనే ఇదంతా కూడా బ్రాస్ ఐటమ్ అండి. అలాగే ఇక్కడంతా కూడా హోమ్ నీడ్స్, సాఫ్ట్ టాయ్స్, అలాగే డెకోర్ ఐటమ్స్ కానీ బ్రాస్ ఐటమ్స్ కానీ చాలా చాలా బాగున్నాయి అనమాట అండి. ఇవన్నీ కూడా సాఫ్ట్ టాయ్స్ అనమాట. ఇటేమో డెకోర్ సెక్షన్ అండి ఇదంతా కూడా. నాకు ఈ పీస్ బాగా నచ్చిందండి. రాధాకృష్ణులు అలాగే పాదుకలు అన్నీ కూడా ఉన్నాయి కదా, ఎవరికైనా గిఫ్ట్గా ఇస్తే బాగుంటుందని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను. అలాగే ఇది క్యాండిల్ లైట్ కోసం అండి, ఇది కూడా చాలా బాగుందనమాట. ఈ సెక్షన్ అంతా కూడా గిఫ్ట్ ఆర్టికల్స్, అలాగే దేవుని విగ్రహాలు, బ్రాస్ విగ్రహాలు ఉంటాయి కదండి అవి, అలాగే మనం దేవుణ్ణి ఆసనం ఆసనం పెట్టుకోవడం కోసం వేసుకునే పీటలు అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి అనమాట. చాలా రీజనబుల్ రేట్లకే అన్నీ ఉన్నాయండి. అలాగే బ్రాస్ ముఖ్యంగా చాలా చాలా బాగున్నాయండి. మనం ఎక్కడికి దూరంగా వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడే చక్కగా దేవుని విగ్రహాలు కానివ్వండి, అమ్మవారి పీఠాలు కానివ్వండి, చాలా బాగున్నాయి అనమాట. నేనైతే ఒక అమ్మవారిని తీసుకున్నాను అనమాట. చూసారు కదా, ఈ లక్ష్మీ అమ్మవారిని అయితే నేను తీసుకున్నాను. ఈ అమ్మవారికి కూర్చోవడానికి ఆసనము, అలాగే రెండు వైపులా కూడా ఏనుగులు వచ్చేలాగా సెట్ చేసుకున్నానండి. ఇవన్నీ కూడా ఏకహారతి ఇచ్చేవి, అలాగే తాబేలు అన్నీ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. చెంబులు కానీ, అలాగే మనకి కలసం చెంబులు కానీ, బరువుగా ఉన్నవి, లైట్ వెయిట్లో ఉన్నవి, అలాగే చాలా రకాల దీపపు సమ్మెలు, ధూప్ స్టిక్ వేసుకునేవి చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. నాకైతే కలెక్షన్ చాలా చాలా బాగా నచ్చింది. దగ్గరలో ఉంటే కనుక ఒక్కసారి మీరు కూడా స్టోర్ని విజిట్ చేయండి. వీటి మీద డిస్కౌంట్ అయితే ఏమీ లేదండి. క్లాత్ సెక్షన్కి వెళ్ళి నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను.